హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండలం చిరుతపల్లి గ్రామంలో రైతు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. బహుళ జాతి కల్తీ విత్తనాలు సింజెంటా బ్రాండ్ మొక్కజొన్న విత్తనాలు ఇవ్వడం వలన పంట పూర్తిగా నష్టపోవడం వలన రైతు అప్పుల పాలై మందు తాగి చనిపోయే పరిస్థితి కనబడుతుంది. ఇక మరింత సమాచారం కోసం మా ప్రతినిధి హబీబ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి హబీబ్.
ములుగు జిల్లాలో కల్తీ విత్తనాల దందా జోరుగా సాగుతున్న పట్టించుకోని అధికారులు. ముఖ్యంగా చెప్పాలంటే ములుగు జిల్లాలో అమాయక ప్రజలు మోసపూరిత మాటలు చెప్పి మీ యొక్క పంట లక్షల పంట పండిస్తుందని వస్తుందని నమ్మించి అమాయక ప్రజలతో చెలగాటం ఆడి అమాయక ప్రజల బీద ప్రజల జీవితాలు గాల్లో కలుస్తున్న ఘటన ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో చోటు చేసింది. ముఖ్యంగా చెప్పాలంటే అమాయక ప్రజలు ఏదో ఒక పంట వేసుకుని గడ గడుపుతున్న జీవనం గడుపుతున్న రైతులకు బహుళజాతి కల్తీ విత్తనాల ఇచ్చి లక్షల రూపాయల పంట పండుతుందని అమాయక ప్రజలకు బోల్తా కొట్టడం వలన ఒక ప్రాణం గాల్లో కలుస్తు కలిసిన వైనం కనబడుతుంది. పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ములుగు జిల్లా వెంకటాపురం మండలం చిరుతపల్లి గ్రామంలో బాండు మొక్కజొన్న రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. చనిపోయిన మృతదేహాన్ని భద్రాచలం వెంకటాపురం ప్రధాన రహదారి చిరుతపల్లి రహదారి సరిహద్దుల్లో మృతదేహంతో కం కుటుంబ సభ్యులు, మొక్కజొన్న రైతులు, ఆదివాసుల సంఘ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. మృతుడి కుటుంబాన్ని న్యాయం చేయాలంటూ నినాదించారు. బాండు మొక్కజొన్న సింజెంటా హైటెక్ బహుళజాతి కంపెనీలు ఏజెన్సీ ప్రాంతం నుండి వెళ్ళగొట్టాలని, ఏజెన్సీ ప్రాంతాన్ని ఒక ప్రయోగశాలగా చేసుకొని అమాయక రైతులకు మాయా మాటలు చెప్పి బాండు మొక్కజొన్న వేయండి అని చెప్పి నూగూరు, వెంకటాపురం, వాజేడు, కన్నాయిగూడెం, ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి ఏడు మండలాల ప్రజలకు నట్టేట ముంచారు. ఈ యొక్క ఎండు ఏడు మండలాల ప్రజలు ఈ వేసిన పంట మొత్తం నష్టపోయడం వలన మందు తాగి చనిపోయే పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క పంట వేసిన రైతులు ఏజెంట్కు వంద సార్లు ఫోన్ చేసిన సమాధానం చెప్పని పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మన ములుగు జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ గారు మరియు మంత్రి సీతక్క గారు ఈ యొక్క అమాయక ప్రజలకు పంట వేసి నష్టపోయారు మరియు ప్రాణాలు కూడా పోయే పరిస్థితి కనబడుతుంది. దీని వలన నష్టపోయిన రైతులకు అండగా ఉండి రైతులకు న్యాయం చేయాలని రైతులు కన్నీరు పెడుతున్నారు. బహుళజాతి కంపెనీల సింజెంటా మరియు ఆదివాసీ నాయకులు సింజెంటా బహుళజాతి కంపెనీలకు సీజ్ చేయాలంటూ ఆదివాసీ నాయకులు మరియు ములుగు జిల్లా రైతులు వేడుకుంటున్నారు. మరియు ఇటువంటి కల్తీ విత్తనాలు కంపెనీలకు మళ్ళీ ములుగు జిల్లాలో కనబడకుండా చేయాలని ములుగు ప్రజలు కోరుకుంటున్నారు. రైతుల పక్షాన హెచ్బిఎన్ ఛానల్ ఎల్లప్పుడూ మీ వెంట ఉంటుందని, ముఖ్యంగా చెప్పాలంటే రైతుల పక్షాన, ప్రజల పక్షాన ఎల్లప్పుడూ హెచ్బిఎన్ ఛానల్ మీ వెంట ఉంటుందని, రైతులకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడుతూనే ఉంటుంది H B N channel. Thank you Sumalatha.
Company నుంచి ఏం వస్తుందో అది మీకు వచ్చే ఏర్పాటు చేసే ఏర్పాటు నేను రాసి ఆ, అదిగో.
అది లేదు, ఇప్పుడు రాసియండి అంటున్నాం.
అదే అన్నారు.
అదే రాసిస్తున్నాను.
కంపెనీ నుంచి వచ్చేది రాసిస్తాడు.
నీకెందుకన్నా?
ఇగో మనిషి మాట్లాడినప్పుడు అట్లా ఉంటుంది.
ఏందన్నా నువ్వు ఏ మధ్యలో కన్నా
కంపెనీ నుంచి ఏం వస్తుందో దాన్ని వచ్చి మీకు ఏ రకంగా కంపెనీ మీరు మీరు యాభై లక్షలు కంపెనీ ఇచ్చి మేము ఇచ్చి దాని నుంచి ఎంత వచ్చినా కంపెనీ నుంచి ఈ పిల్లలకు వచ్చే ఏర్పాటు చేసే ఏర్పాటు మేము చేస్తాం. నువ్వేం చే- నాన్న, మీ- మీకు ఇచ్చిందా అంటే కంపెనీ నుంచి ఏం వస్తుందో అది మీకు వచ్చే ఏర్పాటు చేసే ఏర్పాటు నేను రాసి ఆ, అదిగో.
అది లేదు. ఇప్పుడు రాసియండి.
అదే అన్నారు.
అదే రాసిస్తాడు. కంపెనీ నుంచి వచ్చేది రాసిస్తాడు.
నీకెందుకన్నా?
ఇగో మనిషి మాట్లాడినప్పుడు అట్లా ఉంటుంది.
ఏందన్నా నువ్వు ఏ మధ్యలో కన్నా ఎదుగుతా ఉంటావు?
కంపెనీ నుంచి ఏం వస్తుందో దాన్ని వచ్చి మీకు ఏ రకంగా కంపెనీ మీరు మీరు యాభై లక్షలు కంపెనీ ఇచ్చి మేము ఇచ్చి దాని నుంచి ఎంత వచ్చినా కంపెనీ నుంచి ఈ పిల్లలకు వచ్చే ఏర్పాటు చేసే ఏర్పాటు మేము చేస్తాం. నువ్వేం చే-
కంపెనీ గురించి కాదు కదా, ఈయన పర్సనల్ ఒప్పుకుంటా.
నరసింహ.
పర్సనల్
పర్సనల్ వద్దు సార్, అది
అన్న, అన్న, ఒకవేళ
నెల రోజుల నుంచి చేస్తాను సార్. నెల రోజుల నుంచి చేస్తాను. ఇప్పుడు రారా?
అందరూ మాట్లాడారు. నరసింహ మాట్లాడు.